ONGC అక్రమాలపై, ONGC అక్రమాలపై, ONGC అక్రమాలపై, ఇరుసుమండ Blowout బాధితులకు, ఇరుసుమండ Blowout బాధితులకు, ఇరుసుమండ Blowout బాధితులకు, ఇరుసుమండ Blowout బాధితులకు ONGC అక్రమాలపై ONGC అక్రమాలపై ఇరుసుమండ బాధితులకు, ఇరుసుమండ బాధితులకు
విచారణ జరపాలి. విచారణ చేపట్టాలి. ఇవ్వాలి. ఇరుసుమండ Blowout బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. ఇరుసుమండ Blowout బాధితులకు నష్టపరిహారం యాభై వేలు ఇవ్వాలి. ఇరుసుమండ బాధితులకు యాభై వేల నష్టపరిహారం. నశించాలి ONGC నిర్లక్ష్య వైఖరి. నశించాలి ONGC నిర్లక్ష్య వైఖరి. విచారణ చేపట్టాలి ONGC నిర్లక్ష్యంపై.
అక్రమాలు, అక్రమాలు,
విచారణ జరిపించాలి ONGC నిర్లక్ష్యం అక్రమాలపై విచారణ జరిపించాలి.
అక్రమాలు.
ONGC అక్రమాలపై జరిపించాలి. విచారణ జరిపించాలి ONGC అక్రమాలపై. నష్టపరిహారం అందించాలి Blowout బాధితులకు. నష్టపరిహారం ప్రతి కుటుంబానికి యాభై వేలు ఇవ్వాలి. Blowout బాధితులకు ఇవ్వాలి. Blowout బాధితులకు యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి. Blowout బాధితులకు యాభై వేల రూపాయల నష్టపరిహారం. విచారణ చేపట్టాలి ONGC అక్రమాలపై. విచారణ చేపట్టాలి ONGC అక్రమాలపై. చేపట్టాలి. విచారణ చేపట్టాలి ONGC అక్రమాలపై. నశించాలి ONGC నిర్లక్ష్య వైఖరి. నశించాలి ONGC నిర్లక్ష్య వైఖరి. ఆదుకోవాలి Blowout బాధితులు ప్రభుత్వం అన్ని విధాలా. ఆదుకోవాలి ప్రభుత్వం Blowout బాధితులు అన్ని విధాలా. ఆదుకోవాలి ప్రభుత్వం Blowout బాధితులు అన్ని విధాలా.